బాబు దయచేసి ట్రాక్లో లేకండి, ఎట్లు పెరుగుతున్నాయి. దయచేసి ట్రాక్లో లేకండి, ఎద్దులు చాలా చక్కగా పరిగెడతాయి. దయచేసి మా కమిటీ వారు సహకరించండి, ట్రాక్ క్లియర్ చేయండి. దయచేసి మా కమిటీ వారు సహకరించండి. శ్రీ ఆంజనేయం KJపురం వారి బండి అండి, చాలా చక్కగా పరిగెడుతుంది బండి కూడా. తర్వాత బండి సిద్ధం చేయండి. నంబర్ రామకృష్ణ ఎం కొత్తపల్లి. బాబు దయచేసి ట్రాక్లో లేకండి. ఎవరికి ఎటువంటి సంఘటన జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి మా కమిటీ వారు సహకరించండి. ట్రాక్లో లేకండి అయ్యా, దయచేసి ట్రాక్లో లేకండి, దయచేసి ట్రాక్లో లేకండి.
అయ్యా చెప్పులు చెప్పులు తేవద్దు.
శ్రీ ఆంజనేయం KJపురం వారు మొదటి రౌండ్ విజయవంతంగా పూర్తి చేశారు. అలాగే నంబరు రామకృష్ణ ఎం కొత్తపల్లి, ముత్తెద్దు కొత్తపల్లి అండి, వారి బండి కూడా సిద్ధం చేయాలని కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సాయం అందించిన అలమండ కుర్రాళ్ళందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు ప్రతి సంవత్సరం ఇలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సాయాన్ని అందించాలని పేరు పేరున కోరుకుంటున్నాం.
బాబు నాలుగో బండి కూడా రెడీ చేయాల్సిందిగా కోరుతున్నాం. నంబర్ రామకృష్ణ ఎం కొత్తపల్లి. బాబు బండి చాలా స్పీడ్ గా వస్తుంది, ట్రాక్ లో ఎవరు ఉండొద్దు. శ్రీ ఆంజనేయ KJపురం వారి బండి రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్కి వెళ్తుంది. నాలుగో బండి నంబర్ రామకృష్ణ ఎం కొత్తపల్లి వారి బండి కూడా సిద్ధం చేయాల్సిందిగా మరి మీరు కోరుతున్నాం. బాబు అలాగే ఐదో బండి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి కూడా, వాళ్ళ బండి కూడా సిద్ధం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాం. బాబు శ్రీ ఆంజనేయ KJపురం వారి బండి వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ట్రాక్ లో నిలబడొద్దు. లేదు లేదు బాబు, అందరూ దూరంగా ఉండాలి. బాబు టైమర్ రెడీ.
స్టాప్.